Welcome to CMD news. నా పేరు కామాక్షి. నేటి వార్తా విశేషాలు.
కావలి నియోజకవర్గంలో ప్రతి రైతుకు అండగా ఉంటానని ఎమ్మెల్యే దగుమాటి వెంకటకృష్ణారెడ్డి అన్నారు. శనివారం కావలి పట్టణంలో కలయిక కళ్యాణ మండపంలో అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ కార్యక్రమంలో ఎమ్మెల్యే పాల్గొన్నారు. కావలి నియోజకవర్గానికి 12,03,55,000 కోట్ల రూపాయలు మంజూరు కావడంతో మేఘా చెక్కును ఎమ్మెల్యే అధికారులతో కలిసి ఆవిష్కరించారు. అర్హులైన ప్రతి రైతు అకౌంట్లోకి డబ్బులు జమ చేయడం జరుగుతుందని అన్నారు. కావలి చరిత్రలో ఎన్నడూ లేని విధంగా రైతులకు రెండో కారు పంటకు నీరు ఇవ్వడం జరిగిందన్నారు. కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ప్రకృతి పులకించిపోయి సకాలంలో వర్షాలు కురుస్తున్నాయి అన్నారు. జిల్లాలో సోమశిల, కండలేరు డ్యాంలు రావడానికి కారణం టీడీపీ ప్రభుత్వం, దివంగత మాజీ ముఖ్యమంత్రి ఎన్టీఆర్ అన్నారు. ఈరోజు కావలి నియోజకవర్గంలో అన్ని చెరువుల్లో పుష్కలంగా నీరు ఉన్నాయి అన్నారు.
మహిళలకు అందరికీ నా నమస్కారము. ఈరోజు ప్రతిష్టాత్మకంగా రాష్ట్ర ప్రభుత్వం నిర్వహిస్తున్నటువంటి సూపర్ 6 అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకము. ఈరోజు మన రాష్ట్రం అంతా ఎంతో పండగ వాతావరణంతో రైతులకి ఉపయోగపడేటువంటి ఈ పథకాన్ని అమలు చేయడం జరుగుతూ ఉంది. దీనిలో కొన్ని మార్గదర్శకాలు మీకు నేను చెప్పదలుచుకున్నాను. ఈ పథకంలో మామూలుగా మనకి అన్నదాత సుఖీభవ, పిఎం కిసాన్ కౌలుదారులు సొంత భూమి కలిగినలో వాళ్ళ ఆధార్తోని భూమిని లింక్ చేసుకున్నటువంటి రైతులు, అలాగే కౌలుదారులు. కౌలుదారుల్లో ఎవరికైతే సెంటు భూమి కూడా లేకుండా ఓసీ కానీ, బీసీ కానీ, మైనారిటీ కానీ నుంచి లీజ్ తీసుకొని సాగు చేసినటువంటి రైతులకి ఈ పథకం వర్తిస్తుంది. అయితే సొంత భూమి ఉండి సాగు జరుగుతుంది. అలాగే ఆర్ఓఎఫ్ఆర్ అంటే అటవీ భూమిని సాగు చేసేటువంటి రైతులకు కూడా ఈ పథకం వర్తిస్తుంది. అలాగే ఈనాం భూములు, ఎండో భూముల్ని సాగు చేసేవాళ్ళు వాళ్ళకి ఈ పథకం కింద అర్హత ఉంది. ఎలాగంటే
के मंत्रीगण, यूपी भाजपा लाखों किसानों से जुड़े हुए है। सावन का महीना हो, काशी आज मैं ऑपरेशन सिंदूर के बाद से यही मना रहा था, दुख सहने की हिम्मत दे। काशी के मेरे मालिकों, मैंने अपनी बेटियों के सिंदूर का बदला लेने का जो वचन दिया था।
అందరికీ నమస్కారములు.
ఈ రోజున రైతులందరి యొక్క పండుగ, ఆ పండుగకి ఇక్కడికి విచ్చేసినటువంటి రైతాంగానికి, రైతు సోదరులకి, స్టేజీ మీద అధిరోహించినటువంటి వివిధ పదవుల్లో ఉన్నటువంటి నాయకులకి, ముఖ్యంగా రైతుల పక్షపాతి అయినటువంటి చంద్రబాబు నాయుడు గారికి, మోడీ గారికి అందరికీ కూడా ధన్యవాదాలు, శుభాకాంక్షలు తెలియజేస్తూ, రాష్ట్ర ప్రభుత్వం ఎలక్షన్ ముందు సూపర్ 6 పథకాన్ని మేము గెలిస్తే అమలు చేస్తాం. బాబు, పిఎం గారు స్టార్ట్ అయితే ఆపేయమని చెప్పండి నాకు. పిఎం గారు స్టార్ట్ అయిందా?
లేదు సార్.
ఈ రాష్ట్ర ప్రభుత్వం రాక్షస పాలనని తరిమి కొట్టి ప్రజలందరి దీవెనలతో ఈ రోజున చంద్రబాబు గారి నాయకత్వంలో పనిచేస్తున్నటువంటి తరుణంలో రైతులను ఆదుకునేందుకు, రైతులకు చేయూతనిచ్చేందుకు ఎన్నో బృహత్తర కార్యక్రమాలను చేపట్టడం జరిగింది. ఒక్కసారి మనం పరిశీలిస్తే రైతాంగం పరంగా రాష్ట్ర ప్రభుత్వం కానీ కేంద్ర ప్రభుత్వాలు కానీ ఎన్నో రకాలైనటువంటి స్కీములు పెట్టి రైతాంగం ధైర్యంగా పంటలు పండించడం కొరకు ఎన్ని రకాలైనటువంటి సహాయాలు చేయాలో అన్ని రకాల సహాయాలు చేస్తుంది. ఈరోజు మనం కొనేటువంటి ఇత్తనాలు మొదలుకొని, మనం కొనేటువంటి పిండి కట్టలు మొదలుకొని ప్రతి ఒక్కటి కూడా సబ్సిడీలో ఇస్తుండబట్టే ఈరోజు రైతాంగం ధైర్యంగా పంటలు వేయగలుగుతున్నారు. ముఖ్యంగా రైతు పక్షపాతి అయినటువంటి శ్రీ నారా చంద్రబాబు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత విధ్వంసమైనటువంటి గత పరిపాలనలో డ్రిప్ ఇరిగేషన్ నాశనం అయింది, ఇత్తనాలు సబ్సిడీలో ఇచ్చే పరిస్థితి లేదు, నాణ్యమైనటువంటి ఇత్తనాలు అందించే పరిస్థితులు లేదు. రైతాంగానికి పంట పండించుకుంటే పండినటువంటి పంటకి గిట్టుబాటు ధర లేక రైతులు రోడ్లు ఎక్కినటువంటి పరిస్థితులు మనం చూసాం. సిఎంఆర్ కింద నిధులు ఒడ్లు కొన్నప్పుడు కూడా డబ్బులు ఇవ్వనటువంటి పరిస్థితులు మనం చూసాం. కానీ వీటన్నిటి నుంచి కూడా మార్పు తీసుకొస్తూ ఈ రోజున రాష్ట్ర ప్రభుత్వం చంద్రబాబు నాయకత్వంలో ఈరోజు అంచెలంచెలుగా ఒక్కొక్కటి ఒక్కొక్కటి పరిష్కారం చేసుకుంటూ సూపర్ 6లో మనం ఏవైతే హామీలు ఇవ్వటం జరిగిందో రైతాంగానికి ప్రతి రైతుకి 20 సెంట్ల పైన భూమి ఉంటే ఎంతమంది రైతులుంటే అంతమంది రైతులకి కూడా 20,000 రూపాయలు ఇస్తామని చెప్పి సూపర్ 6లో ఇచ్చినటువంటి హామీల మేరకు ఈ రోజున 20,000 రూపాయలు ఇచ్చేటువంటి కార్యక్రమానికి మన రాష్ట్ర ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం శ్రీకారం చుట్టిన విషయాన్ని కూడా మీ అందరికీ తెలుసు. అయితే కేంద్ర ప్రభుత్వం ఇచ్చేటువంటి 6,000 రూపాయలు ఒకే దఫా ఇవ్వకుండా సంవత్సరానికి 3 సార్లు రైతాంగానికి ఎప్పుడు అవసరం ఉందో ఖరీఫ్ అప్పుడు కానీ, లేదా రబీ అప్పుడు కానీ, లేదా మధ్యలో కానీ వ్యవసాయ పనిముట్లు కొనుగోలు చేయడానికి, వ్యవసాయానికి సంబంధించినటువంటి ఫర్టిలైజర్ కొనుక్కోవడానికి, పెస్టిసైడ్ కొనుక్కోవడానికి ఎప్పుడైతే అవసరాలు ఉంటాయో ఆ అవసరాలకి చేయూతగా ఉండాలనే ఉద్దేశంతో కేంద్ర ప్రభుత్వం 3 దఫాలుగా తడవుకి 2,000 రూపాయల లెక్కన 3 సార్లు కేంద్ర ప్రభుత్వం ఇస్తుంటే కేంద్ర ప్రభుత్వం యొక్క అడుగుజాడల్లో మనం కూడా నడుద్దాం. మనం ఇస్తానటువంటి 14,000 రూపాయలు కేంద్ర ప్రభుత్వం ఇచ్చే 6,000 రూపాయలు, రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చేటువంటి 14,000 రూపాయలు కలిపి మనం రైతాంగానికి 20,000 రూపాయలు ఇస్తా అని చెప్పినటువంటి అమౌంట్ని కేంద్ర ప్రభుత్వం 6,000 రూపాయలు 3 దఫాలుగా ఇస్తుంది. కాబట్టి ఈ 14,000 రూపాయలు కూడా 3 దఫాలుగా ఇవ్వాలనే ఒక ఆలోచనతో కేంద్రము రాష్ట్రము కలిసి ఒకేసారి రైతు అకౌంట్లో వేసేందుకు ఈ రోజున మొట్టమొదట ఈ రోజున రాష్ట్ర వ్యాప్తంగా దాదాపు 47 లక్షల రైతు కుటుంబాల్లో ఈ రోజు అమౌంట్లు వేయటం జరుగుతుంది. కేంద్ర ప్రభుత్వం 2,000 రూపాయలు వేస్తుంటే రాష్ట్ర ప్రభుత్వం 5,000 రూపాయలు కలిపి ఈ రోజు రైతు అకౌంట్లో 7,000 రూపాయలు ఈ రోజు వేస్తున్నారు. కేంద్రం ఇచ్చే 2,000 రూపాయలు కాకుండా రాష్ట్ర ప్రభుత్వం ఈ 47 లక్షల రైతాంగానికి 5,000 రూపాయలు చొప్పున ఈరోజు 2,400 రూపాయలు, 2,400 కోట్ల రూపాయలు ఈ రోజున రైతాంగం అకౌంట్లో ఇస్తున్నారు. అందరూ కూడా ఆలోచించాలి. రాక్షస పాలన పోయిందని ఆనందించాలనా, అప్పుల పాలు చేసిపోయినటువంటి రాష్ట్రాన్ని ఎలా గాడిన పెట్టాలో ఆలోచించాల్సిన పరిస్థితుల్లో ఇచ్చిన మాట తప్పకూడదు. మాట చెప్పాము, మాట మీద నిలబడాలనేటువంటి ఒక సాంప్రదాయానికి నాంది పలికే ఏకైక పార్టీ అయినటువంటి తెలుగుదేశం పార్టీ సూపర్ 6లో ఇచ్చిన పథకాలను అంచెలంచెలుగా అభివృద్ధి చేసుకుంటూ ఈ రోజున రైతాంగానికి కూడా మొన్నటి రోజున తల్లికి వందనం ఇచ్చారు. 10,000 కోట్ల రూపాయలు ఒకేసారి తల్లుల అకౌంట్లో ఇచ్చి ఆ తల్లుల వాళ్ళ బిడ్డలను చదివించుకోవడానికి కావాల్సినటువంటి అన్ని వసతులను ఏర్పాటు చేసుకునే విధంగా వాళ్ళకి ఇస్తానన్నటువంటి అమౌంట్ని 15,000 రూపాయల లెక్కన ఇవ్వడం జరిగింది.
Malinidevi multi speciality hospital, Christian Peta, 5వ line, Kavali. Doctor Guttipati Malinidevi, MBBS MS OBGY, కాన్పులు మరియు గర్భకోశ వ్యాధి నిపుణులు.
మాలినీదేవి మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ నందు అందించు వైద్య సేవలు:
సాధారణ కాన్పులు, సిజేరియన్లు,
లాప్రోస్కోపిక్ ద్వారా గర్భసంచికి సంబంధించిన ఆపరేషన్లు,
ట్యూబెక్టమీ, పిల్లలు లేకుండా operation,
high risk pregnancy, ectopic pregnancy
మరియు గర్భసంచి నీటి బుడగలు, గర్భసంచి జారిన ఆపరేషన్లు, రొమ్ముగడ్డలకు చికిత్స, నెలసరి ఇబ్బందులకు చికిత్స, మెనోపాజ్ సమస్యలకు చికిత్స చేయబడును.
స్త్రీలకు సంబంధించిన అన్ని సమస్యలకు చికిత్స చేయబడును.
పిల్లలు లేని వారికి ప్రత్యేక చికిత్స కలదు.
ముఖ్య గమనిక, మా హాస్పిటల్ నందు కాన్పోయిన తరువాత తల్లి బిడ్డను ఉచితంగా మా వాహనంలో క్షేమంగా ఇంటికి చేర్చబడును.
మా హాస్పిటల్స్ ప్రత్యేకతలు: ICU, lab, AC and non AC rooms, 24 గంటలు మెడికల్ షాప్.
ప్రతి రూమ్ నందు వేడినీటి సదుపాయం కలదు.
అత్యవసర కేసులు అన్ని వేళలా చూడబడును. సంప్రదించండి Malinidevi multi speciality hospital, Christian Peta, 5వ line, Kavali. Phone numbers 9398665676 మరియు 08626.